పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి. కందిపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకున్నామండి. ఈ పాలకూరను కూడా కట్ చేసుకున్నాము. శుభ్రంగా కడుక్కోవాలి ఆకుని. చూడండి, దాంట్లో ఏమేం కావాలో టమోటా, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం కారము, కొంచెం చింతపండు. నేనైతే అలా వేసాను. ఉడికిన తర్వాత పులుసైన పిసికి వేసుకోవచ్చు. గ్లాసు వాటరు, పొయ్యి మీద పెట్టామండి. మూడు విజిల్కి ఉడికిపోయింది. కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని రుబ్బుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా రుబ్బేసాము. మరి బాండీ పొయ్యిని పెట్టాము. ఆయిల్ ఆయిల్ వేసాను చూడండి. ఎండుమిర్చి, మూడు తెల్ల పాయలు కొట్టి వేసాను. కొంచెం పోపు దినుసులు, అవి కూడా కాసేపు వేగాలి. కొంచెం కరివేపాకు, కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు అవి దోరగా వేగితే చాలు. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసినటువంటి పప్పును ఆకు చూడండి తాలింపులో వేస్తున్నాను. నేనైతే వాటర్ వేసుకోలేదు, మీరు వేసుకోవచ్చు. చూడండి, చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. పాలకూర పప్పు చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. కొంచెం అంటే తాలింపు వేసాం కాబట్టి కొంచెం అట్లా సిమ్లో కొంచెం ఉడకనివ్వండి, ఇంకా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర కూడా వేసాను. పాలకూర పప్పు రెడీ.